నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా రకరకాలు చేస్తాం కదా, ఇలాగే పెసలు, మొలక పెసలతో హెల్తీగా గొంతు పొంగనాలు చేసేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దాం రండి. మనకి కావాల్సిన పెసలు అంటే ఒక హాఫ్ కప్పు పెసలు, దానికి రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, 2-3 పచ్చిమిరపకాయలు, కాస్త జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఒక మీడియం సైజ్ బంగాళదుంపని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టుకోవాలి మెత్తగా, అంటే కచ్చాపచ్చాగా అనమాట. ఒక పిడికిలు బంగాళదుంప మొలకలు అన్నీ ఇలా కచ్చాపచ్చాగా గ్రైండర్ కొట్టుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇంకా కొద్దిగా సాఫ్ట్గా, మరీ పేస్ట్లా కాదండి, ఇలా సాఫ్ట్గా చేసుకుని చూసారా పెసర రుబ్బు అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్స్, మనం తీసుకున్న క్వాంటిటీ హాఫ్ కప్పు కాబట్టి మీ దగ్గర వరిపిండి ఉంటే వరిపిండి వేసుకోండి, లేదంటే ఇలా బొంబాయి రవ్వ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర, అల్లం అన్నీ పడ్డాయి కదా, ఇంక పైనుంచి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. దీంట్లోనే ఒక ఆనియన్, సన్నగా తరిగిన క్యారెట్, కొత్తిమీర, పుదీనా, మీ ఇష్టం, మీ ఇంట్లో ఏ స్టఫ్ ఉంటే ఆ స్టఫ్ వేసుకోండి. తినక పిల్లలు ఏం తింటారో అవన్నీ ఇలా కలిపేసుకుని మెత్తగా, వీలైతే చిన్న కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఒక 5 to 10 minutes అలా పక్కన పెట్టేసుకుంటే మనం గోధుమ రవ్వ వేసాం కదా, కాస్త ఇలా గట్టిగా తయారవుతుంది అనమాట. దీన్ని ఇలా ఈ కుటుకలు పొంగనాలు గరిట ముకుట్లో బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్, ఒక్కొక్క దాంట్లోనే 1 స్పూన్ మొత్తం ఆయిల్ వేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా పెట్టేసుకోండి. మొన్న లాస్ట్ 1 వీక్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను కదా, అదైతే మనం బ్యాటర్ రెడీ చేసుకో ఇడ్లీ పిండితోనమాట. ఇవి మీకు మార్నింగ్ మార్నింగ్ పిల్లలు హెల్తీగా తినాలి అంటే బ్రేక్ఫాస్ట్, అలా బ్రేక్ఫాస్ట్కి ఇవ్వచ్చు, స్నాక్స్గా ఇవ్వచ్చు, ఇంటికి రాగానే పిల్లలకి వేడివేడిగా చేసి పెట్టచ్చు. ఎక్కువ ఆయిల్ పట్టదనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ప్లస్ ఇది పెసలు, మొలకెత్తిన పెసలు కూడా హెల్త్కి మంచిదే కదా. ఇందులో మనం ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయలేదు. తప్పకుండా ఇలా ట్రై చేసి పిల్లలకి కానీ స్నాక్ గబగబా అప్పటికప్పుడు ఇంట్లో ఏమీ లేవు బయట నుంచి తీసుకొచ్చా కానీ ఇలా ట్రై చేసి నచ్చిన చట్నీతో మనం సర్వ్ చేసుకోవచ్చు. దోశ పిండి కొద్దిగా ఉన్నదనుకోండి, దోశ పిండిలో కూడా ఒక హాఫ్ స్పూన్ మైదా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఇలా పుణుకులుగా చేసేసుకోవచ్చు. ఇవి వేడి వేడి గొంతు పుణుకులు రెడీ అయిపోయి, గొంతు పొంగనాలు రెడీ అయిపోయి. తప్పకుండా పెసర పొంగనాలు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఛానల్లో ఇంకా బోల్డ్ వెరైటీలు ఉన్నాయి, తప్పకుండా చూసి లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ ఛానల్ ముందుకెళ్ళటానికి నాకు ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ నచ్చితే మీకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern Poet Madhuri's Kitchenలో మన తెలుగింటి పాత వంటలన్నీ కూడా చాలా ఉన్నాయండి. మిల్లెట్ దోశలు, మిల్లెట్ రొట్టెలు, బిర్యానీలు, ఆవకాయలు రకరకాలు ఉన్నాయి. తప్పకుండా చూడండి. Thank you.